గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
దేవుడమ్మ గారికి నిజంగానే దేవుడు వచ్చి ఉన్నారు కదమ్మా ఆవిడ పైన.
ఉన్నారు. అతనికి ఆవిడకున్నారు దేవుడు.
ఆ!
ఉంటే మరి ఇంకెవరి మీద వాడలేదు.
ఆ!
మరి ఆవిడ నిగలేదు, కూకునేదు, దీపం పెట్టలేదు. ఇప్పుడు ఆలే చేస్తాను ఆ శాఖలు.
ఇంతకుముందు బయటకు వస్తూ ఉండేది ఆవిడ?
బయటకంటే అక్కడక్కడే అలాగ తిరుగుతుంది.
తిరుగుతుంది, బయటకైతే రారు. మామ ఏంటి మామ పైన అత్యప్రయత్నం జరిగిందా?
ఇదిగో కిల్లీలోను మందు పెట్టేశారమ్మా.
ఎవరికి?
అప్పుడు ఇప్పుడు 20 సంవత్సరాల పైన.
ఓకే.
అప్పుడంతా ఇప్పిదము తిన్నామని బెమ్మ మీద ఇప్పేసరికంటే దేవుడు తొలగొట్టేశాడమ్మా.
ఎలా తుల్లిపోయింది మామ?
ఆ చేతిలో నుంతుండగా తొలగొట్టేశారు వెంకటమ్మతే.
బా
తొలగొట్టేసింది చూస్తే మందు ఉందమ్మా.
ఎలా తెలిసింది అది మందని?
మళ్ళీ మందు అంటే మనం చూసాము, మరి కిల్లీలో మందు ఉంది కదా, మాకు కిల్లీలోను ఉన్న మందు తెలిసింది కానీ అందులో వేసిన వేటి నేను ఆ మందే నల్లగా ఉంది.
నల్ల మందు.
నల్ల మందు. మరి ఇప్పుడు కాంచి ఏటి ఆ అమ్మాయి ఏమి లేదు తెచ్చిన తిందమ్మా.
ఆ!
వాళ్ళ తాలూకాలో ఏం తెస్తే అది తింటుంది, వాళ్ళ పిల్లల తాలూకాలో ఏం తెస్తే అదే తిన్నాక ఏట్లు తేరనుకో. కిస్మత్తులు ఇలాంటివి తాగడమే కానీ ఇంకేటి చేయరు.
ఆ!
ఆ భయానికి అన్నం ఒకటే తింది కానీ అన్నీ తింటుంది మనకు తెలిసినంత మాట. ఇప్పుడు 20 సంవత్సరాల పైన, ఇప్పుడు కట్ట కాదు, అప్పుడు బాగానే ఉండేది.
ఆ!